హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మన సద్ద పొలానికి అయితే నీళ్ళు అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. అలానే మన సద్ద పొలం ఎలా ఉండదో అలానే ప్రతి ఒక్కరైతే చూడండి. ఈరోజు నీళ్ళు పెట్టడం ఫస్ట్ తడి అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మా రైతులు ప్రతి ఒక్క రైతు వచ్చేసి తన పొలానికి నీళ్ళు పెట్టాలంటే మా కళ్ళు వచ్చేసి కరెంట్ వచ్చేసి 4 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం 4 గంటల వరకు అయితే ఉంటుంది. అలానే నీళ్ళు ఎలా పెడుతున్నానో అలానే మా సద్ద పొలం ఎలా ఉందో ప్రతి ఒక్కరైతే చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి అన్న. చూద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, మన సద్ద పొలం అనేది ఇలానైతే ఉంది మొత్తం కూడా. అలానే మన సద్ద పొలం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మేమైతే గింజలు తెచ్చి అయితే నాటలేదు. అలానే మేము నిరుడు వేసిన గింజలను అయితే ఏడు కూడా అలానే వేసినాం. అలానే సద్దలు ఎలా ఉందో చూడండి. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మన సద్ద పొలం వచ్చేసి. అలానే మన వీడియో చాలా మందికి వరకు అయితే వెళ్ళింది. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. రైతు పడే కష్టాన్ని ప్రతి ఒక్కరైతే గుర్తించి లైక్ అయితే చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, అలానే మన నీళ్ళు కట్టే ఎలా నీళ్ళు కడుతున్నాము, ఇలా అచ్చుకిడిచిన తర్వాత ఎలా ఉందో చూడండి. అచ్చుకైతే వెళ్ళిపోతుంటాయి. అక్కడ వచ్చేసి మడవ అయితే తిప్పినాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా పారుతున్నాయో, కాలువ వెంబడి అయితే ఎలా వస్తున్నాయో. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అక్కడ కనిపిస్తుంది కదా మీకు తాటి చెట్టు, అక్కడ నుండి అయితే ఇక్కడ దాకా అయితే వచ్చేస్తుంది. అలానే అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే కంటుకుంటూనే అయితే వస్తున్నా. పొద్దున 4 గంటలకైతే వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, రైతు పడే కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరైతే లైక్ చేస్తారు అనుకుంటున్నా. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి అన్న ప్రతి ఒక్కరు.
చూశారు కదా ఫ్రెండ్స్, మన పొలం సద్ద పొలం అలాగే మన నీళ్ళు ఎలా కడుతున్నాను అలానే అందరైతే చూశారు కదా. మన ఛానల్ కూడా కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలానే మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.